Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి మన ములగోలి వాసేసుల గురునాథ్ యాదవ్ గారి కిలారి ఎద్దుల బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. ప్రస్తుతానికి మార్కెట్లో కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, టాప్ సైజ్ కాడి.
అట్లా కాదు నాతో నాతో అన్నాడు.
నమస్తే నా, బాగున్నారా?
పైననే మంచి.
వాయబ్బో, గొప్ప సైజు ఫ్రెండ్స్. మరి దీన్ని ఒకటే మరి హోరాహోరీగా లక్షగా అడుగుతున్నారట. ఒకదాన్నే కాడే అడుగుతున్నారా? ఒకదాన్ని ఒకదాన్నే లక్షగా అడుగుతున్నారు.
ఒకటే.
ఈయనంటాడా అయిపోయినా?
ఈయన అంటున్నాడు, పైన అయితే ఇస్తాను.
అబ్బా, ఏనా అయిపోయిందా బేరం ఉందా? ఇంకా
ఇంకా నడుస్తున్నది.
నడుస్తున్నదే. కాడిపోయిన మీ రేటు కానీ ఏం చెప్పినారనా?
సింగల్ అయితే ఒకటి పది వరకు కడుతున్నారు.
దీన్ని ఒకటే ఒక లక్ష పదికి అడుగుతున్నారా?
ఆల్రెడీ ఆల్రెడీ ఇరవై వరకు అడిగిపోయినారు, ఇల్లేదు ఇంకా.
కాడిపోయిన అవునవునా? కాడిపోయిన రేట్ ఏం చెప్పినారు మీ రేటు కన్నా?
ఇయ్యలే మొత్తం రెండున్నర.
రెండున్నర, two lakh fifty thousand price. మరి రెండు లక్షల ఇరవై వేలు యాభై వేలుగా చెప్తున్నారు. సారీ ఫ్రెండ్స్, మరి టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు దీన్ని ఒక్కదాన్ని.
ఇదొక్కటే ఒకటి ఇరవై అడిగినారు, ఇయ్యలేదు.
గిరక బండికి బండకి సేద్యానికి అన్నిటికీ గ్యారంటీ కదా.
అన్నిటికీ అన్నిటి గ్యారంటీ. ఇది రెండు పక్కల, ఇది రెండు పక్కల పోతుంది.
అది అవతల సైడ్ది అవునా? లెఫ్ట్ సైడ్ గాను రివైపులో వస్తుంది ఏ పనికైనా కానీ, పందానికి కానీ సేద్యానికి కానీ రైట్ సైడ్ వస్తుంది ఇది. ఫ్రెండ్స్, మరి మరి ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరుల కోసం కింద ఛానల్ లింక్లో నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇది ఒక చేతనే వచ్చినాయినా?
ఇది ఒక జత వచ్చింది.
ఇది ఒక చేత బేరాలు జరుగుతున్నాయి కదా.
ఫోటో కదా.
అదే అదే రైట్.